నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. మానవ జన్మ సార్థకం కావాలంటే ఆకలితో ఉన్నవారికి ఒక్క పూటనైనా అన్నం పెట్టాలన్నారు యువ సంకల్ప ఫౌండేషన్ అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణానికి చెందిన యువ సంకల్ప ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి, పద్మశాలి యువజన సంఘం తెలంగాణ రాష్ట్ర విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ తుమ్మ నిశాంత్ పుట్టినరోజు సందర్భంగా సుల్తానాబాద్ పట్టణంలోని మానసిక వికలాంగుల పునరావాస కేంద్రంలో అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఈ సందర్భంగా అధ్యక్షులు తుమ్మ రాజ్ కుమార్ మాట్లాడుతూ, యువ సంకల్ప ఫౌండేషన్ వెన్నుముకగా వ్యవహరిస్తున్న మా నిశాంత్ పుట్టినరోజు ప్రతి సంవత్సరం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నటువంటి మహోన్నత వ్యక్తి అని, ఎవరికి ఆపద ఉన్నా వారి భుజం తట్టి నిలిచే వ్యక్తి నిశాంత్ అని అన్నారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా దివ్యాంగుల మధ్య వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని, పుట్టినరోజులు అంటేనే ఎలాంటి హంగు ఆడంబరాలకు వెళ్లకుండా ఆకలితో కడుపు నిండా అన్నం పెడితే ఆ పుణ్యమే వేరని అన్నారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ కోశాధికారి తుమ్మ వెంకటేశం, సభ్యులు, మిత్రులు ఆషాఢపు క్రాంతికుమార్, దేశటి రమేష్, వెనగంటి వరుణ్ తేజ్, భగవాన్, సెంటర్ ఇన్ఛార్జ్ శ్రీనివాస్ తదితరులు ఉన్నారు.
ఇంకోటి ఇయ్యో, పట్టమని ఇయ్యో. ఏ పట్టణ ఏ
కార్తీక్ గారు.
Happy birthday అన్నయ్య.
Very good.
అటు
పట్టుకో మీరు వరండి పట్టుకో సార్ పక్కన రమ్మని పాపం బకెట్.
ఫోటో గిటు చూస్తే కనబడుతుంది. రెడీ.
రంజిత్, తీసుకో.